ప్రాజెక్టుకు సంబంధించి పాలమూరు రంగారెడ్డిది, దానికి సంబంధించి కొంతైనా కేంద్ర ప్రభుత్వం అటు ఏపీకి పోలవరానికి సహాయం చేస్తుంది, మనకి అది సహాయం చేయట్లేదు. అంతకుముందు ప్రాణహిత చేవెళ్ళు అడిగారు, అది చేయలేదు. ఇప్పుడైనా కొద్దిగా ప్రాజెక్టుల్లోనూ, నీటి ప్రాజెక్టుల్లోనూ, లేకపోతే ఇతర వివిధ రంగాల్లో పారిశ్రామికంగా తగు తగు పద్ధతుల్లో సహాయం చేస్తే ఈ రాష్ట్రం కొద్దిగా అయినా బయటపడే అవకాశం ఉంటుంది. అందువలన జిఎస్టీ పేరుతో దోపిడీ చేస్తున్నారు, మరోవైపు కక్ష సాధింపుగా వాళ్ళు ఇవ్వాల్సింది కూడా ఇవ్వట్లేదు. ఆఖరి రైతాంగానికి సంబంధించినటువంటి అంశాలను కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతిపక్ష పాలిత రాష్ట్రాలని తీవ్రంగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది. దీనిపైన ధైర్యంగా మన ముఖ్యమంత్రి గారు పోరాట కార్యక్రమానికి పిలుపు ఇవ్వాలి. ఇప్పుడు రెండేళ్ళు అయిపోయింది, రెండేళ్ళు అయిపోయి ఆయన ప్రధానమంత్రి కాబట్టి గౌరవిస్తున్నారు, నేను గౌరవిస్తున్నాం. ఆయన ఏదో అన్నారు కదా, బడే బాయ్ చోటే బాయ్ అని, మంచిది, తప్పులేదు. కానీ అసలు వాళ్ళు ఇచ్చారా మనకి? పెద్దన్న పాత్ర వహి పెద్దన్న పెత్తనం చేస్తున్నాడు తప్పితే పెద్దన్నలాగా కలుపుకుని చేయట్లేదు. దానిపైన ఒక స్పష్టమైనటువంటి విధానంతో ముందుకు వెళ్ళాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. అదే.